కొనసాగిస్తాం పండిత దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి ఆశయాలను.
కొనసాగిస్తాం, కొనసాగిద్దాం.
దా, ముందర రండి, వీడియో తీసుకో.
ఇది ఇది ఇట్లా పట్టుకో దాన్ని.
చెట్టు కూడా ఇంకా పుడతలేదు, ఏం చేసేది స్వామి మీరు? చెట్టు అన్న పుడుతుంది కదా.
కదిరి న్యూ అమీన్ నగర్లో పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయుని జయంతి వేడుకలను కదిరి పట్టణ శాఖ ఆధ్వర్యంలో పట్టణ అధ్యక్షుడు పీట్ల రామకృష్ణ అన్న గారి ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న తలుపుల గంగాధర్ గారు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మరియు మాజీ పట్టణ అధ్యక్షులు కొత్త రమేష్ బాబు గారు మరియు అశోక్ అన్న గారు, శంకరన్న గారు, మహిళా నాయకురాలు కృష్ణవేణమ్మక్క గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి నారాయణమ్మ కాలనీ ప్రజలందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ వేడుకలను ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
మాతా కీ భారత్ మాతా కీ. ఈరోజు భారతీయ జనతా పార్టీ కదిరి పట్టణ శాఖ ఆధ్వర్యంలో పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ జయంతి సందర్భంగా శ్రీరామనగర్, అమీర్ నగర్ అక్కడ ఉంది, శ్రీరామనగరు న్యూ అమీర్ నగర్ అంటారు, రెండు పిలుస్తారు. ఆ నగర్లో మన ముఖ్య అతిథిగా మాజీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు తలుపుల గంగాధర్ గారు, మహిళా మోర్చా నాయకురాలు కృష్ణవేణమ్మ గారు, పట్టణ అధ్యక్షులు పీట్ల రామకృష్ణ గారు, మాజీ కార్యదర్శి జిల్లా కార్యదర్శి అశోక్ గారు, ఆవుల శంకర గారు, పట్టణ ప్రధాన కార్యదర్శి హరి గారు, ఈ దీనికి సంబంధించింది కో కన్వీనర్ శ్రీ శ్రీనివాసులు గారు, మిగతా న్యూ న్యూ అమీర్ నగర్ సంబంధించిన ప్రజలతో కలిపి పండిత్ దీన్ దయాళ్ గారికి సంబంధించి జయంతి ఘనంగా నిర్వహించుకుంటూ ఈరోజు చెట్లు నాట్లే కార్యక్రమం ప్రధానమంత్రి గౌరవ భారతమాత ముద్దుబిడ్డ నరేంద్ర మోడీ గారి ఆశయాల మేరకు ఈరోజు సేవా పక్వాడా సంబంధించి అట్లే ఈయన జయంతి జరుపుకుంటూ, పండిత్ దీన్ దయాళ్ జయంతి జరుపుకుంటూ ఆయన స్మరించుకుంటూ ఆయన చేసిన సేవలు జనసంఘ్లో కావచ్చు, మిగతా సేవలు కావచ్చు, అన్నీ స్మరించుకుంటూ భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ఆయన్ను చేసుకుంటూ చెట్లు నాటే కార్యక్రమం, చెట్టును చెట్టు నాటితే ప్రతి ఒక్కరు కూడా ఈ ఈ గ్రామ ఈ దీంట్లో చెట్టు నాటాలని చెప్పేసి మేమందరం కూడా వాళ్ళను విన్నవించుకుంటాం. మేము కూడా నాటుతున్నాం. పది మందికి నీడనిచ్చే చెట్టు నాటితే మనకు నీడనిస్తుంది కూడా, మన ఉన్న పొల్యూషన్ కూడా పోతుందని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పట్టణ శాఖకు ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్, జై భారత్ మాత.
ఈరోజు
మహానుభావుడు, భారత జాతికే ఆదర్శప్రాయుడైనటువంటి పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి నూట తొమ్మిదవ జయంతి సందర్భంగా ఆయనకి కదిరి పట్టణ అధ్యక్షులు పీట్ల కృష్ణ ఆధ్వర్యంలో ఘనంగా నివాళి అర్పించడం, ఆ కార్యక్రమంలో మేమంతా పాల్గొనడం మాకెంతో సంతోషంగా ఉంది. ఆయన మన మధ్య లేకపోయినా మనలాంటి యువకులకి, నాయకులకి, భావితరాలకి ఆయనకు స్ఫూర్తినిచ్చినటువంటి మహనీయుడు. అటువంటి ఆయనకి నూట తొమ్మిదవ జయంతి సందర్భంగా ఆ భగవంతుడు ఆయన ఆత్మకి శాంతిని, అలాగే ప్రపంచానికి ఆయన సందేశాలని ఇంకా చేరాలని చెప్పేసి మేము అభిలాష వ్యక్తం చేస్తూ ఈ సందర్భంగా దీన్ దయాళ్ ఉపాధ్యాయ జయంతి సందర్భంగా అందరికీ శుభాభివందనాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు పండిత దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి జయంతిని పురస్కరించుకొని కదిరి అమీన్ నగర్ సంబంధించి న్యూ అమీన్ నగర్లో పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి జయంతి ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్నటువంటి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, మాజీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులైనటువంటి తలుపుల గంగాధరన్న గారికి, కృష్ణవేణమ్మక్క గారికి, మన రమేష్ అన్న గారికి, ఆవుల శంకరన్న గారికి, అశోక్ అన్న గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు పంతొమ్మిది వందల పదహారవ సంవత్సరంలో సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీన పండిత దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు జన్మించడం జరిగింది. ఆయన యొక్క ఆశయాలను ఎప్పుడూ కూడా జనసంఘ యొక్క అత్యధికంగా బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన ప్రతి ఒక్క మనిషి తన తన స్వావలంబన సంబంధించి ఏకాత్మత మానవతావాదానికి దగ్గరగా వాళ్ళు తన జీవన విధానానికి సంబంధించిన విదేశీ వ్యవహారాలకు శైలికి అనుగుణంగా వ్యతిరేకంగా తన జీవన విధానాలని, భారతీయ సంస్కృతిని, సాంప్రదాయాలని కాపాడుకుంటూ జనసంఘని ప్రోత్సహించుకుంటూ జనసంఘ వ్యవస్థాపకులైనటువంటి మన శ్యామప్రసాద్ ముఖర్జీ గారి ఆశయాలని ప్రజల్లోకి తీసుకుని వెళ్ళి ఆయన ఆయన మన భారతీయ జనతా పార్టీ మూల స్తంభనకి ఎంతో కృషి చేసిన మహనీయుడు. అలాంటి వ్యక్తి యొక్క జీవితాన్ని ఈ పొద్దు స్పృశించుకుంటూ ఆయనకి నివాళులు అర్పించుకుంటూ ఆయన జయంతి ఉత్సవానికి కదిరిలో ఘనంగా చేసుకుంటూ చెట్లు నాటు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మాతాకి జై, భారత్ మాతాకి జై. ఈరోజు కదిరి బీజేపీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో పండిత దీన్ దయాళ్ గారి ఉపాధ్యాయ జయంతిని ఘనంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఘనంగా జరుపుకుంటూ ఈ కార్యక్రమానికి చేసినటువంటి అందరూ కార్యకర్తలు పట్టణ అధ్యక్షులు రామకృష్ణ గారు, అదేవిధంగా రమేష్ బాబు గారు, కృష్ణవేణమ్మ గారు, శంకర గారు, అశోక్ గారు, హరీష్ గారు, సీనా గారు, ఇంకా చాలామంది ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఈరోజు పండిత దీన్ దయాళ్ ఉపాధ్యాయ అంటే మన ఇంట్లో ఏ విధంగా పుట్టినరోజు చేసుకుంటామో మన తల్లి తండ్రికి ఆ విధంగా ఆయన పుట్టినరోజు ఈరోజు కదిరిపట్టణంలో చేసుకోవడం జరుగుతూ ఉంది. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ నెలలోనే ఆయన జన్మదినం కూడా చాలా గొప్పగా జరుపుకోవడం జరిగింది. అయితే భారత ప్రధానమంత్రి ఒక మాట చెప్పాడు, ఈ పుట్టినరోజు నుంచి దాదాపు సేవా పక్వాడాన్ని పదహైదు రోజుల పాటు మనం ప్రతి ఒక్క సేవా కార్యక్రమాలు కూడా చేయాలి. వాటిలో భాగంగానే ఈరోజు ఇరవై ఐదో తారీఖున పండిత దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి జయంతి వస్తుంది. ఆ రోజున తల్లి పేరుతో తల్లి పేరుతో ఒక చెట్టు, ప్రతి ఒక్క ఇంటికి ఒక చెట్టు, ఆ విధంగా ఆ కార్యక్రమాన్ని కూడా మన కేంద్రం నుంచి రాష్ట్రం నుండి ఆ కార్యక్రమం ఇవ్వడం జరిగింది. అదేవిధంగానే పండిత దీన్ దయాళ్ గారు ఉపాధ్యాయ గారి జయంతి జరుపుకుంటూ ఈరోజు మేము కూడా చాలా వరకు ప్రతి ఒక్కరిని మాట్లాడుతూ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి మన ఇంటి దగ్గర ఒక చెట్టు నాటుకోవాలి, తల్లి పేరుతో ఒక చెట్టు నాటుకుంటే తల్లి ఏ విధంగా అయితే మనకు నీడనిస్తుందో బిడ్డకు ఆ విధంగా చెట్టు కూడా మనకు నీడనిస్తుంది, ఆక్సిజన్ ఇస్తుంది, మన ప్రాణాలకు ఎంతో మంచి జరుగుతుంది అని చెప్పేసి వాళ్ళకి చెప్పడం జరుగుతూ ఉంది. అదేవిధంగా పోతే పండిత దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి గురించి చెప్పుకుంటూ పోతే ఆయన చిన్నతనం నుండి చాలా చురుకుగా చదువుకునే వ్యక్తి. చిన్నతనంలోనే ఆయన తల్లిదండ్రులు ఇద్దరు కూడా కోల్పోవడం జరిగింది. పదో తరగతికి ముందే తన మేనమామ ఇంట్లో ఉంటూ ఆయన చదువుకుంటూ అప్పటికే ఆ చిన్న వయసులోనే దేశభక్తి కలిగినటువంటి వ్యక్తి పండిత దీన్ దయాళ్ గారు. దేశం కోసం ధర్మం కోసం ఏదైనా కూడా నేను చేయాలని చెప్పేసి ఆయన మంచి చదువులు చదువుతూ అదేవిధంగా ఈ దేశానికి ఏది సేవ చేస్తుంది, ఏ మనం ముందరికి వెళ్ళాలంటే ఎవరితో పోతే ముందరికి వెళ్ళొచ్చు అని చెప్పేసి ఈ దేశంలో ఆర్ఎస్ఎస్ అనేది ఒక వ్యవస్థ ఉంది. ఆర్ఎస్ఎస్లో చేరితే ఈ దేశానికి సేవ చేయొచ్చు, ప్రజలకు సేవ చేయొచ్చు అని చెప్పేసి పండిత దీన్ దయాళ్ గారు ఆర్ఎస్ఎస్లో చేరడం, ఆయన చాలా చురుకుగా పాల్గొనడం, ఆర్ఎస్ఎస్ నుండి ఈ దేశంలో ఒక రాజకీయ పార్టీ కావాలని చెప్పేసి రాజకీయ పార్టీ ఉంటే మనం పార్లమెంట్లో కూడా మాట్లాడేదానికి, చట్టాలు తెచ్చేదానికి, ప్రజలకు మంచిగా ఉపయోగపడే చట్టాలు తెచ్చేదానికి బాగుంటుందని చెప్పేసి ఆ రోజు ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఆయన జనసంఘలోకి తీసుకురావడం, జనసంఘలో ఎనలేని సేవ చేసి పార్టీని ముందుకు తీసుకురావడం, ఆ విధంగా ఆయన ఈ దేశానికి ఒకే ఒక మాట చెప్పారు, ఈ దేశంలో పేద ప్రజలందరికీ కూడా కేంద్రం నుండి వచ్చే పథకాలు, రాష్ట్రం నుంచి వచ్చే పథకాలు వాళ్ళకి ఇంటి దగ్గర చేరి ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఆ ఫలాలను పొందాలంటే సబ్కా సాత్, సబ్కా విశ్వాస్, సబ్కా వికాస్ అనే మూడు పేరుతో అందరికీ పథకాలు అందాలి, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి అనే నినాదంతో ఆయన ముందుకొచ్చాడు. ఆయన జీవిత చరిత్ర ఏ మాత్రం కూడా ఆయన సులభం కాకుండా ఈ కుటుంబం లేకు నాకు లేదు, ఈ దేశమే నా కుటుంబం, దేశంలో ఉన్నటువంటి ప్రజలే నా కుటుంబస్తులు అని చెప్పేసి ఆయన పనిచేశాడు. కాబట్టి ఈరోజు దేశవ్యాప్తంగా కూడా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా ఆయన ఆశీస్సులతోనే, ఆయన ఆశయాలతోనే, అంబేద్కర్ యొక్క ఆశ ఆశయం ఏదైతుందో వాటితోనే ఈరోజు భారతీయ జనతా పార్టీ మొత్తం దేశవ్యాప్తంగా కూడా వాళ్ళు కోరినటువంటి పరిపాలన అందిస్తుంది. కాబట్టి పండిత దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి ఆశయాలను భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి ఖచ్చితంగా నెరవేర్చి సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ అనే ఆ కార్యక్రమాన్ని తీసుకెళ్తా ఉంది. కాబట్టి ఈరోజు మనం చూసాం, ఎక్కడ చూసినా ఎన్ని పథకాలు పేద ప్రజలకు కేంద్రం కానీ ఎన్డీఏ కూటమి రాష్ట్రం కానీ ఈరోజు మనం చూస్తూ ఉంటే పింఛన్లు కానీ, రైస్ కానీ, అదేవిధంగా ఉచిత బస్సు కానీ, ఉచిత గ్యాస్ కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో పథకాలు కూడా ఎన్డీఏ కూటమి పెట్టింది. ఆ పథకాల్లోనే ప్రజలు మన దేశంలో చాలా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి తెలియజేసుకుంటూ భారత ప్రధానమంత్రి భారత ప్రధానమంత్రి ఇంకా ఇరవై సంవత్సరాలు మన భారతదేశాన్ని ప్రధానమంత్రిగా ఉండాలని చెప్పేసి దేశ ప్రజలు కోరుకుంటున్నారు. ఇంకా వారి అందరి ఆశీస్సులు కూడా భారత ప్రధానమంత్రికి, మన ఎన్డీఏ కూటమికి, చంద్రబాబు నాయుడుకు, పవన్ కళ్యాణ్ గారికి అందరు కూడా వాళ్ళ మన ప్రజల ఆశీస్సులు ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కదిరి పట్టణ శాఖకు ధన్యవాదాలు తెలుపుకుంటాం. జై హింద్, జై భారత్ మాత.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
జై.